హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. పోసాని కృష్ణమురళిని నరసరావుపేట పోలీసులు అదుపులో తీసుకున్నారు. మీకు అనుమానం రావచ్చు, ఆల్రెడీ పోలీసులు అదుపులో తీసుకున్నారు, జైలు జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తిని మళ్ళీ అదుపులో తీసుకోవటం ఏంటి అని చెప్పేసి. వాస్తవం ఒక కేసులో జైల్లో ఉన్నా సరే మరో కేసు కనుక అతని మీద ఉంటే పీటీ వారెంట్ కనుక జారీ చేసి కోర్టు అనుమతి మేరకు అదుపులో తీసుకోవచ్చు. ఇప్పుడు దాకా అన్నమయ్య జిల్లా పోలీసులు పెట్టినటువంటి కేసులో జైల్లో గడుపుతున్నటువంటి పోసాని కృష్ణమురళి ఇప్పుడు కొత్తగా నరసరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మరో కేసు విషయంలో అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు నరసరావుపేట పోలీసులు వాళ్ళు కూడా విచారణ తీసుకొని కస్టడీకి తీసుకొని విచారించే అవకాశం కనపడుతూ ఉంది. తర్వాత కూడా అనేక కేసులు, మొత్తం 14 కేసులు ఇప్పటివరకు పోసాని మీద ఉన్నాయని తెలుస్తూ ఉంది. సో అని ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ కేసులు ఉన్నాయి, ఇప్పుడు నిజానికి బెయిల్ వస్తే ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో కూడా బెయిల్ తెచ్చుకోవాలా, ఏంటి పరిస్థితి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Lalith Kumar గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, పోసాని కృష్ణమురళిని ఇప్పుడు నరసరావుపేట పోలీసులు కొత్తగా అదుపులో తీసుకున్నారు అనేటువంటి విషయం అంతా ఉంది. తర్వాత ఏంటి, మొత్తం 14 కేసులు ఉంటే 14 పోలీస్ స్టేషన్ చుట్టూ పోసాని తిరగాల్సిందేనా? 14 కేసుల్లో బెయిల్ వస్తే తప్ప బయటికి రాడా?
అంటే ఇక్కడ కార్తీక్, మొత్తం పోసాని కృష్ణమురళి మీద 30 కేసులు ఉన్నాయి.
ఓకే.
30 కేసుల్లో ఇప్పటి వరకు కట్టిన కేసులు 15.
15
15 కేసులు కట్టిన, అంటే ఇంకా పెండింగ్లో అవి వాళ్ళ ఎంక్వైరీలో ఇవన్నీ ఇంకో 15 ఉన్నాయి.
ఇప్పుడు ఏదో గుండెపోటు మీద మరి కొత్తది నమోదు.
ఈ రోజు ఏంటంటే నరసరావుపేట పోలీసులు పీటీ వారెంట్ కింద రాజంపేట సబ్ జైల్లో ఉన్న పోసాని కృష్ణమురళిని నరసరావుపేటకు తరలిస్తున్నారు. ఆ కేసు ఏమిటంటే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని బండ బూతులు తిట్టిన కేసు. ఆ కేసులో 153A, 504, 67 IT act కింద పోసాని మీద కేసు ఫైల్ చేశారు. ఈరోజు అదుపులోకి తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం కోర్టులో సబ్మిట్ చేస్తారు ఆయన్ని. సబ్మిట్ చేసిన తర్వాత రిమాండ్కి తరలించే అవకాశం ఉంది. రిమాండ్ తర్వాత కస్టడీకైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడే విచారించవచ్చు. ముందుగా విచారించి మీరు ఎందుకు తిట్టారు, మిమ్మల్ని ఎవరు తిట్టమన్నారు, దాని కారణాలు ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తారు.
ఆల్రెడీ ఒక దాంట్లో చెప్పారు కదా సార్, నేను ఇచ్చిన ప్రతి స్క్రిప్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చింది అని.
అవును, అంటే ఇతను దీంట్లో విషయంలో కూడా ఏది తీసుకున్నా పోసాని ఇష్యూలో కానీ, ఇతర మన రఘురామకృష్ణ ఇష్యూలో కానీ, ఈ అక్రమ అరెస్టులకు సంబంధించి ఏదైతే టీడీపీ గత 5 సంవత్సరాలుగా ఆరోపిస్తూ ఉందో ఆ కేసులన్నిటిలో కూడా ఆ బాల్ పోయేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నిలబడుతూ ఉంది. ఇప్పుడు ఈ కేసులో కూడా ఇప్పుడు రేపు ఎంక్వైరీలో చెప్పిన స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారు, ఎందుకు తిట్టావు, ఇదే అడుగుతారు పోలీసులు. మీకు చంద్రబాబు గారికి ఏమైనా వైరం ఉందా, లేదా లోకేష్కి మీకు వైరం ఉందా, మీకు ఏమైనా అన్యాయం చేశారా, ద్రోహం చేశారా, ఇవన్నీ అడుగుతారు. నాకేం చేయలేదండి, మాకు వ్యాపారాలు డీలింగ్స్ ఏం లేవండి అంటారు. మరి ఎందుకు తిట్టారు అంటే అప్పుడు కారణం చెప్పాల్సింది. అట్లా ఇతని మీద మొత్తం రిజిస్టర్ అయిన కేసులు 14, 15 ఉన్నాయి. ఫైల్ అయిన కేసులు 30. ఈ 30లో కూడా మళ్ళీ అడిషనల్గా యాడ్ అవుతుంటాయి. దానికి ప్రైమ్ ఆఫ్ ఎవిడెన్సెస్, సాక్ష్యాధారాలన్నీ కంప్లైంట్ ఎవరు ఇచ్చారు, ఏ కంప్లైంట్ ఇచ్చారు, దానికి తగిన సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేశారా, ఎవిడెన్సెస్ ఉన్నాయన్నప్పుడు ఎఫ్ఐఆర్ కడుతూ వస్తారు.
సరే, 30 కేసుల్లో కనుక విచారిస్తే 30 కేసుల్లో బెయిల్ ఎప్పుడు రావాలి? జైలు నుంచి పోసాని కృష్ణమురళి ఎప్పుడు బయటకు రావాలి?
పోసాని కృష్ణమురళి ఇప్పట్లో బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశాలు లేవు.
సహజంగా అనుకుంది ఏంటంటే ఫస్ట్ అరెస్ట్ చేసిన కేసు ఒక 3 నెలల వరకు, అంటే 90 రోజుల లోపు బెయిల్ రావచ్చు అనుకున్నారు. ఇప్పుడు వరుసగా కేసు నమోదవుతున్న క్రమంలో ఒక కేసులో బెయిల్ వచ్చినా సరే మరో కేసు, మరో కేసు, మరో కేసు, మరో కేసు
వస్తుంది. నేను చెప్పాను కదా 30 ఉన్నాయి. నాకు తెలుస్తుంది ఏంటంటే దీన్ని బట్టి ఇప్పటివరకు రిజిస్టర్ అయిన కేసులు ఈ 14, ఈ 14లో తిరిగి బెయిల్లు తెచ్చుకున్నా కూడా మళ్ళీ యాడ్ అవుతుంటాయి కేసులు,
<laughs>
మళ్ళీ అరెస్ట్ చేసి మళ్ళీ జైలుకి వెళ్తా ఉండి మళ్ళీ బెయిల్ తెచ్చుకుంటూ ఉండాలి. దాదాపుగా ఈ వయసులో అది అతను చేసిన వ్యాఖ్యల ఫలితం, నోటి దూల ఫలితం, దూషణల ఫలితం అతని ఈ వయసులో ఇంకా దాదాపుగా ఇంకా బతికినంతకాలం ఈ కోర్టుల చుట్టూ తిరిగే కేసులు ఇవన్నీ కూడా.
ఒక్క పోసానికి ఇష్టం లేదనా? వల్లభనేని వంశీ కూడా అంతేనా?
వల్లభనేని వంశీ ఇంకా చాలా ఉన్నాయి కదా, అతను కేవలం దూషణల వరకే. వల్లభనేని వంశీ ఇంకా చాలా ఉన్నాయి, దూషణలకు సంబంధించి కాదు, కబ్జాలు, ఆస్తులు లాక్కునేటి, బలవంతంగా సెటిల్మెంట్లు, బలవంతంగా డాక్యుమెంట్ మీద సంతకాలు పెట్టినేటి, దాదాపుగా చాలా అవి క్రిమినల్ కేసెస్, దారుణమైనటి.
బెదిరింపులు. అతని మీద కూడా 15 కేసులు నమోదైనట్టు. ఓకే.
కాబట్టి వల్లభనేని వంశీ కూడా ఈ కేసుల్లో నుంచి ఇప్పుడు ఇదొక గుణపాఠం రాజకీయ నాయకులు ఎవరు కూడా నియోజకవర్గాలలో వీళ్ళలాగా అరాచకాలు చేసి పబ్లిక్ ప్రజల ఆస్తులు కొట్టేసి కానీ, సెటిల్మెంట్లు చేసి కానీ, ఏమి భూ కబ్జాలు చేసి కానీ, ఏం చేసినా కూడా రాజకీయాలు ఉన్నంతకాలం ఏదో ఒక రోజు జైళ్ళ పాలు అవుతారు ఈ విధంగా. కాబట్టి రాజకీయాలలో ఉన్న వాళ్ళకి ఈ అరెస్టులన్నీ కూడా ఒక గుణపాఠం
అంటే ఈ రోజు మంది అనుకుంటే రేపు మంది కాని రోజు కూడా వస్తుంది.
వస్తుంది. పోసాని కృష్ణమురళి ఎట్లా ఎగిరాడు ఓసారి గుర్తు తెచ్చుకుని ప్రజలంతా మైకు పట్టుకొని ఈరోజు తలంచుకొని పోలీసులు జిప్పు ఎక్కుతున్నాడు.
ప్రెస్ కనపడితేనే మాట్లాడేవాడు.
అవును.
అటువంటిది ప్రెస్ వస్తుంటే కనుక తప్పించుకొని జీపులు ఎక్కేసి వెళ్ళిపోతున్నాడు.
<laughs>
కాబట్టి ఎవరు కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నియోజకవర్గాలలో మీరు ఆస్తులను దోచుకోవడము, కబ్జాలు చేయడము, ప్రభుత్వ భూములను లూటీ చేయటము, సెటిల్మెంట్లు చేయటము, ఏమి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తే ఏదో ఒక రోజు మీరు రాజకీయాల్లో ఉన్నంత కాలం ఏదో ఒక రోజు జైళ్ళ పాలవుతారు.
ఇక్కడే చాలా మంది చేస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, ప్రధానంగా వైసీపీ సానుభూతులు చేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, అరెస్టు చేసిన తర్వాత కేసు మీద కేసు పెట్టి వాళ్ళకి బెయిల్ రాకుండా చేయాలి, ఎక్కువ కాలం జైల్లో ఉంచాలి అనే ఒక కోపంతో పగతోటి టీడీపీ ప్రభుత్వం చేస్తున్న పనిది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అట్లా ఎత్తుకుంటే వైసీపీ వాళ్ళు ఏం చేశారు అంటే మీరు ప్రేమతో అరెస్ట్ చేశారా? గత 5 ఏళ్ల క్రితము అచ్చెన్నాయుడు ఏం చేశారు, పట్టాభిని ఏం చేశారు?
అంటే దానికి ప్రతీకారం ఇదా?
ప్రతీకారం కాదండి, ప్రతీకారం అయితే ఎప్పుడో ఇప్పుడు 9 నెలల వరకు ఆగాల్సిన అవసరం లేదు కదా. ప్రతీకారం అయితేనే, ప్రతీకారం అంటే ప్రమాణ స్వీకారం చేస్తానే క్యాబినెట్ ఇమ్మీడియట్గా అరెస్టులు చేసుకుని పోయేవాళ్ళు కదా. మీరు తప్పు చేశారా లేదా ఒకటే కావాలి. ఇప్పుడు ప్రజల నుంచి ఎందుకు ఇది ప్రతీకారం అయితే ప్రజల నుంచి అసలు స్పందించడం లేదే, మంచి పని చేస్తున్నారు అంటున్నారు ప్రజలు. వీళ్ళు చేసిన అరాచకాలు టీవీలలో ప్రజలంతా చూసిన వాళ్ళే కదా. ఏంటంటే ఇది ప్రతీకారము, కక్ష అని వీళ్ళు అంటారు. మళ్ళీ మీరు చేసింది ఏంటి అది చెప్పాలా? మీరు చేసింది ఏంటి?
అంటే ప్రత్యేకించి 24వ తారీఖు కంప్లైంట్ పోసాని మీద ఇవ్వటం, 26వ తారీఖు నైట్ అరెస్ట్ చేయటం, తర్వాత ఇప్పుడు కేసు మీద కేసు పెట్టడం.
మీరు వ్యవస్థలు మీరు ఇష్టం వచ్చినట్టు నడవవు. వ్యవస్థ దాని పాటికి అది నడుస్తుంది. అది అధికారులు తీసుకునే నిర్ణయం. నీకు అనుగుణంగా కేసు ఇప్పుడే పెట్టాలా, వారం రోజుల తర్వాత అరెస్ట్ చేయాలా, మీరు కేసు పెట్టిన తర్వాత వెంటనే అరెస్ట్ చేశారే, ఈ లాజిక్లు మాట్లాడకూడదు.
అవును.
ఇది వ్యవస్థ, చట్టము తన పని తాను చేసుకొని పోతుంటుంది. దాన్ని మనం మనకు అనుగుణంగా నడవాలని కోరుకోవడం తప్పు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు అప్పుడేం చేశారు? మన రాజకీయ నాయకుల గురించే పక్కన పెడదాం. ఎంతమంది కార్యకర్తలను పోలీస్ స్టేషన్లు తీసుకెళ్ళి కొట్టారు, ఎంతమంది నాయకుల్ని, జనసేన నాయకుల్ని, టీడీపీ నాయకుల్ని, నియోజకవర్గ స్థాయిలో ఉన్న కీలకమైన వ్యక్తులందరినీ మీరు అక్రమ కేసులు పెట్టలేదా? పెట్టారు కదా. జైలు పాళ్ళు చేయలేదా? చేశారు కదా. గత 5 సంవత్సరాలలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎన్ని ఫైల్ చేశారు ఒకసారి తీయండి లిస్టు.
ఎస్సీ మీద ఎస్సీ ఎస్టీ పెట్టారు.
ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ పెట్టారు.
<laughs> అవును. అవును.
ఇప్పుడు ఉదాహరణ చెప్తా, ఏమి ఇదే వైసీపీ నాయకులకు ఇప్పుడు ఎవరైతే ప్రశ్నిస్తున్నారంటున్నా, డాక్టర్ సుధాకర్ మీకు కనపడలేదా?
అవును.
డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చేశారో మీరు టీవీలలో చూడలేదా?
Subrahmanyam car driver.
Car driver సుబ్రహ్మణ్యంను ఏ విధంగా చంపి డోర్ డెలివరీ చేశారు, దానికి సమాధానం చెప్పండి.
అవును.
నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబము మీ వల్ల
అవును.
ట్రైన్ కింద పడి చచ్చిపోయింది.
వేధింపులకు అవును, ట్రైన్ చనిపోయింది. అవును అవును అవును.
అట్లాగే సీఎం ఇంటి దగ్గరలోనే ఒక అబ్బాయిని పెట్రోల్ పోసి కాల్చారే.
ఇప్పటికీ బీసీ అమ్మాయి గీతాంజలి చావు అనుమానాస్పదం.
అవును, ఇట్లా ఎట్లో చెప్పుకు దానికి మనము సమాధానం చెప్పాలా. తర్వాత మరి ఎన్ని కేసులు పెట్టారో ఒక్కసారి కేసులు తీయండి.
అంటే చేసిన పాపాల చుట్టుముట్టి కర్మ రిపీట్స్ అన్నట్ట.
అంతే కదా. ఇప్పుడు ధూళిపాల నరేంద్ర ఎంత వెంటాడారు ధూళిపాల నరేంద్రని. కొల్లు రవీంద్రను హింస పెట్టారు, మర్డర్ కేసులో ఇరికించి. ఇవన్నీ చూడాలి కదా వైసీపీ కూడా. మనం అప్పుడు ఏం చేశాము?
పట్టాభిని మరీ దారుణంగా
పట్టాభిని ఇంటికి పోయి పోయి ఇండ్లు ధ్వంసం చేసి తీసుకెళ్ళలేదా?
అవును.
వీళ్ళైనా ఇవన్నీ చేయడంలే, సంతోషించాలా? వీళ్ళు ఇండ్ల మీదకి పడి కొట్టడంలే, తిట్టడంలే. చట్టపరంగా ఆ రోజు మీరైతే ఏదైతే వైసీపీ నాయకులు అన్యాయాలు అరాచకాలు ఏవైతే చేశారో వాటిని చట్టపరంగానే తీసుకు సాక్ష్యాధారాలు ఉంటేనే లోపలికి వెళ్తాం.
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు పోసాని ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండొచ్చు? ఎందుకంటే నెలలు అంటాడు, నేను సంవత్సరాన్ని అడుగుతున్నాను. కేసులు చూసిన తర్వాత.
అంటే ఈ కేసులన్నీ అయ్యేసరికి దాదాపుగా ఒక 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది ఈ కేసులో.
ఓకే. అంటే కేసు తేలితే కాదు, కేసులు తేలక ముందే ఇన్ని కేసుల్లో రిమాండ్.
రిమాండ్లోనే ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదు పోసాని కృష్ణమురళి. ఇంకోటి ఏంటంటే ఈ పోసాని కృష్ణమురళి ఇష్యూతో పాటు Raghurama issue, PV Sunil Kumar issue కానీ ఇంకో ఏ ఇష్యూ తీసుకున్నా కూడా అన్ని సజ్జల రామకృష్ణారెడ్డి వైపే వెళ్తాయి అన్ని కేసులు.
అవును, అన్నేళ్ళు సజ్జల రామకృష్ణ వైపు
ఎందుకంటే అతను అప్పట్లో సకల శాఖ మంత్రిగా వ్యవహరించాడు కాబట్టి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఆయన ద్వారానే వెళ్ళేటి.
సకల పాపాల మంత్రి ఇప్పుడు.
అది ఏదైనా చెప్పొచ్చు మనం. ఇప్పుడు అందరి అధికారులతో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అన్న ఏం చెప్పాడో, సార్ ఏం చెప్పాడో, సీఎం గారు ఏం చెప్పారో, ఏం చేయమన్నారో అన్ని సజ్జల గారి దగ్గర నుంచే వెళ్ళేటి. కాబట్టి ఏ అధికారిని నొక్కి ఎందుకు చేశావు నువ్వు ఈ పని అన్నా కూడా సజ్జల గారి పేరే చెప్తారు. కాబట్టి ఇప్పుడు సజ్జల గారు వీళ్ళంతా కూడా బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బెయిల్ తెచ్చుకో.
సజ్జల భార్గవ్ వేశారు.
ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏమన్నారు తెలుసా? బెయిల్కి ఎందుకు పోతావు చంద్రబాబు నాయుడు, నువ్వు తప్పు లేనప్పుడు నువ్వు బెయిల్లోకి పోయేసి బయటపడాలని ఎందుకు చూస్తున్నావు? నాది తప్పు లేదని నిరూపించుకో, బెయిల్కు ప్రయత్నం చేయకుండా వెళ్ళు అన్నాడు. అదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు బెయిల్లకు పరిగెడుతున్నాడు. అంటే మనం ఏది కూడా ఇట్లా తిరిగేసి మళ్ళీ ఇట్లా వస్తుంది. దీన్ని కక్ష సాధింపు అంటే కనుక, కక్ష సాధింపు ధోరణి అంటే కనుక యాక్షన్ తీసుకోకూడదా? అట్లనే చెప్పండి, యాక్షనే తీసుకోవద్దని. ఇప్పుడు ఇంకా అడిషనల్గా కొత్త వస్తున్నాయి నియోజకవర్గాల నుంచి. అప్పట్లో ఎమ్మెల్యేల మీద కూడా వస్తున్నాయి.
అవును,
వైసీపీ ఎమ్మెల్యేలు ఏవైతే అరాచకాలు చేశారో గత ప్రభుత్వంలో, ఆ నియోజకవర్గాలలో ఎవరైతే ఆస్తులు గుంజుకున్నారో, ఎవరెవరిని బెదిరించేశారో, ఎవరినైతే దాడులు చేసి కొట్టారో, ప్రభుత్వ భూములు కబ్జాలు చేశారో, రెవెన్యూ రికార్డులను తారుమారు చేశారో ఆ ఎమ్మెల్యేల మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి వరుసగా కూడా అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అరెస్టులు కూడా జరుగుతాయి. ఆ ఎమ్మెల్యేల అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గాల కోసమే ఒక సిట్టు వేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు ఆ కేసులన్నిటికీ.
ఎస్, అంటే స్టెప్ బై స్టెప్ అరెస్టులు జరుగుతున్నట్టున్నాయి. మొట్టమొదటిగా వర్రా రవీందర్ రెడ్డి అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు, తర్వాత పోసాని కృష్ణమురళి ఒక స్థాయి ఉన్నోళ్ళు, తర్వాత ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, తర్వాత మంత్రులు మీరు చెప్పే పెద్దిరెడ్డి గారు లేదా కొడాలి నాని గారు, ఆర్కే రోజా గారు, వాళ్ళు ఆ స్థాయి, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు వరుస క్రమం పెట్టుకున్నారా?
అవును. అవును. ఇట్లా వరుసగా అన్ని వీళ్ళు చేసిన తప్పులు ఇప్పుడు వెంటాడుతున్నాయి.
Thank you sir.